అందరికీ నమస్కారం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలని ముప్పై రెండు జిల్లాలు చేయాలనే ఆలోచన ఈ కొత్త ప్రభుత్వానికి వచ్చింది. మరీ ముఖ్యంగా అసౌకర్యంగా కొన్ని ప్రాంతాలు, ఉదాహరణకి విజయవాడ సిటీ ఉందనుకోండి, విజయవాడ సిటీలో ఉన్న పెనమలూరు నియోజకవర్గం మచిలీపట్నం జిల్లాలో ఉంది. అదేవిధంగా గన్నవరం, ఈ రెండు కూడా విజయవాడకు ఆనుకునే ఉంటాయి. గన్నవరం, పెనమలూరు ఈ రెండింటిని తీసుకెళ్ళి మచిలీపట్నంలో పెట్టారు. విజయవాడకి మచిలీపట్నానికి డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్. ప్రజల సౌకర్యార్థం కొన్ని నియోజకవర్గాల్ని, కొన్ని ప్రాంతాలని రీకాన్స్టిట్యూట్ చేస్తూ కొత్త జిల్లాలుగా రూపొందించాలని వచ్చింది కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో కూడా ముప్పై రెండు జిల్లాలు చేయాలని చూస్తున్నారు. అక్కడ ఉన్న పరిధిని బట్టి ఆ ప్రాంతాల యొక్క జిల్లాకి దగ్గరగా ఉన్నట్టంటే ఒక జిల్లాగాను, దూరంగా ఉన్నటిని ఎక్కడ ప్రాంతం దగ్గరగా ఉంటే అక్కడ ఆ జిల్లా కేంద్రంగాను మార్చారు. కొద్దిగా రీఆర్గనైజ్ చేశారు. చేసి ముప్పై రెండు జిల్లాలుగా తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని. తూర్పుగోదావరి జిల్లాని మూడుగా విభజించారు. కాకినాడ, రాజమండ్రి, అమలాపురం ఈ మూడు గతంలో పార్లమెంటు స్థానాలు కూడా ఉండేవి. ఇప్పుడు కూడా మూడు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అయితే మరీ ముఖ్యంగా కాకినాడ కేంద్రంగా కాకినాడ జిల్లా ఏర్పాటు చేయటమైంది. అయితే ఈ కాకినాడ జిల్లాలో పత్తిపాడు, పిఠాపురము, జగ్గంపేట, పెద్దాపురము, కాకినాడ టౌను, కాకినాడ రూరలు, రామచంద్రాపురం ఏడు నియోజకవర్గాలు కలిపి ఈ జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. ఇకపోతే రాజమండ్రి రాజమండ్రి జిల్లా కేంద్రంగా అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు ఇవి కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలతో రాజమండ్రి కేంద్రంగా జిల్లాని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అంచనాలు తయారు చేస్తున్నారు. ఇకపోతే అమలాపురం అమలాపురం కేంద్రంగా అమలాపురం జిల్లాని ఏర్పాటు చేసేందుకు ప్రపోజల్స్ ఆల్రెడీ అమలాపురం జిల్లా చేశారు వైసీపీ ప్రభుత్వంలో. దాంట్లో కొన్ని చేర్పులు మార్పులు చేస్తున్నారు. మళ్ళా రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, పీగన్నవరం, మండపేట, కొత్తపేట ఈ ఆరు నియోజకవర్గాలు కలిపి అమలాపురం నియోజక జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడానికి ఈ జిల్లాని మాడిఫై చేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే పశ్చిమ గోదావరి జిల్లా, ఈ జిల్లా గతంలో కూడా పశ్చిమ గోదావరి జిల్లాను నరసాపురం జిల్లాను ఏర్పాటు చేశారు. అయితే నరసాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉంది, ఏలూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉంది. దీని పేరు పశ్చిమ గోదావరి జిల్లా. అయితే ఇప్పుడు పశ్చిమ గోదావరి అనేది పోయి ఏలూరు కేంద్రం పేరుతో ఏలూరు, నరసాపురం కేంద్రంగా నరసాపురం జిల్లాని ఏర్పాటు చేస్తానికి ఆల్రెడీ గత ప్రభుత్వం కూడా చేసింది. దాన్నే కొన్ని చేర్పులు మార్పులు చేశారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ పాత జిల్లాలే ఉన్నాయి, ఇరవై ఆరు ఉన్నాయి, వాటిని వీళ్ళు ముప్పై రెండు చేస్తున్నారు. ఈ నరసాపురం జిల్లాలో తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం ఈ ఏడు నియోజకవర్గాలతో నరసాపురం కేంద్రంగా నరసాపురం జిల్లాని ఏర్పాటు చేయడానికి ప్రపోజల్స్ తయారు చేశారు. ఇకపోతే ఏలూరు ఏలూరు జిల్లా కేంద్రంగా ఏలూరు, గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు ఆరు నియోజకవర్గాలు కలిపి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయండి. గతంలో నూజివీడు కూడా ఈ ఏలూరులోనే ఉండేది, దాన్ని తీసుకొచ్చి మళ్ళా విజయవాడకి కలుపుతాకి ప్రపోజల్స్ తీసుకొచ్చారు విజయవాడ జిల్లాగా. ప్రజల సౌకర్యార్థం ముప్పై రెండు జిల్లాలకు వెలగొట్టారు. ఈ విధంగా ప్రజలకు ఉపయోగార్థం ఈ జిల్లాలన్నింటినీ కూడా రీఆర్గనైజ్ చేశారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.